అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజాగళం సభకు సత్తెనపల్లి నలుమూల నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరో పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారికి, అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన చాలామంది వ్యవసాయం పైన ఆధారపడి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కువ మంది వేసేది మిరప పంట. ఈ సంవత్సరం దాదాపు పల్నాడులో 1,25,000 ఎకరాలు మిరప పంట వేశారు. కోత ఖర్చులతో కలిపి 2,75,000 అవుతున్నాయని చెప్పి ఒక రైతు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉన్న రేటుకి దాదాపు ఎకరానికి 1,00,000 నుంచి 1,30,000 పోతున్నాయని రైతన్నలు చెప్తా ఉన్నారు. ఇది మన ప్రాంతంలో మన పల్నాడులో ఎందుకు అని అడిగితే అందరూ చెప్తుంది ఒకటే ఒక కారణం, అయ్యా సాగర్ రైట్ కెనాల్ ఉంది, సాగర్ రైట్ కెనాల్లో రావాల్సిన నీళ్లు రావట్లేదు, రాక ఈ సంవత్సరం దిగుబడి అంతా కూడా తగ్గిపోయిందని చెప్తా ఉన్నారు. దానికి ఒకటే ఒక పరిష్కారం, గోదావరి జలాలు నీళ్లు తీసుకెళ్లి సాగర్ కుడికాల్లో కలపటమే. దానికి ఆ ప్రాజెక్ట్ పూర్తవ్వాలి అంటే ఎవరు రావాలి? ఎవరు రావాలి? అలాగే తెలంగాణ టర్మరిక్ బోర్డు తెచ్చుకున్నారు. మనం ఆంధ్రాలో పల్నాడులో చిల్లీ బోర్డు ఎందుకు తెచ్చుకోలేం? చిల్లీ బోర్డు ఆంధ్రాకి రావాలంటే ఎవరు రావాలి? ఎవరు రావాలి? అలాగే తైవాన్ స్ప్రేలు ఇచ్చేవారు, పట్టాలు ఇచ్చేవారు ఇదివరకు ఉచితంగా తార్పాలిన్ పట్టాలు. ఇప్పుడు అవి ఇవ్వట్లేదని రైతన్నలు చెప్తా ఉన్నారు. అవి రావాలంటే ఎవరు రావాలి? ఎవరు రావాలి? ఇంటింటికి కుళాయి నీళ్ళు ఇవ్వాలంటే ఎవరు రావాలి? అలాగే చివరిగా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, చాలా మంది మహిళలు ఇక్కడికి వచ్చారు. మహిళలకు సంబంధించి 3 స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా 3 సిలిండర్లు ఏదైతే ఉచితంగా ఇవ్వటం అయితే కానీ, ప్రతి నెల 1500 రూపాయలు 18 ఏళ్ళు దాటిన వారికి ఇవ్వటం అయితే కానీ, అలాగే ఉచిత బస్సు ఇవ్వటం అయితే కానీ, ఇవన్నీ కూడా వారి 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 కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకుని తీసుకురావడం జరిగింది. మీ అందరినీ కోరేది ఒకటే, ఇందాక అడిగిన చిల్లీ బోర్డు, అలాగే రైట్ కెనాల్ స్థిరీకరణ, ఇవన్నీ కూడా కుళాయి నీళ్లు, ఈ మూడు కూడా ఇంటింటికి కుళాయి నీళ్లు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కావాల్సిందే. దీనికి ఏమి కులాలకి మతాలకి ఏమీ లింక్ లేదు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కావాల్సిందే. ఈ ఎలక్షన్లో అడుగుతా ఉన్నా నేను కన్నా లక్ష్మీనారాయణ గారు, మే 13న ఈ ఎలక్షన్లో అడుగుతా ఉన్నా, కులాలకి మతాలు దాటి వచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాను. చివరిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఇప్పుడు పెద్దలు, పూజ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఇప్పుడు జంగా కృష్ణమూర్తి గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు కన్నా లక్ష్మణ గారు, కృష్ణదేవరాయలు గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీలో చేరటానికి కారణం విభజిత ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్ర పరిస్థితి మనందరికీ తెలుసు. ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నా ఒక విజనున్న నాయకులు, ఆయన యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరానికి కూడా మనందరికీ మనవి చేస్తూ ఆ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మీకు తెలియదు కాదు, పల్నాడు ప్రాంతానికి సంబంధించి ఒక రాక్షస పరిపాలన కొనసాగుతుంది, ఒక ధరల పరిపాలన కొనసాగుతుంది. మైనింగు, ఇసుక, అవినీతి, అక్రమాలకు అండదండగా మారినటువంటి పల్నాడు ప్రాంతాన్ని మార్చాలన్నా, పల్నాడు ప్రాంతానికి రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశం కావాలన్నా మరలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం, పల్నాడు ప్రాంత అభివృద్ధికి అవసరం చెప్తూ, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం తప్పనిసరిగా వారి నాయకత్వం కావాలంటూ ఆలోచనతో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను. కనుక మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. పల్నాడు ప్రాంతంలో ఉన్న 7 నియోజకవర్గాల్ని అదేవిధంగా కృష్ణదేవరాయలు గారిని గెలిపించి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ విజయంకి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను.